అమ్మేసుకుని ఇప్పుడు ఒక పనివాడుగా జాయిన్ అయ్యాడు. ఇదంతా నువ్వు ఇంట్లో అడుగు పెట్టడం వల్ల, వాడి జీవితంలో అడుగు పెట్టడం వల్ల అంతే కదా. వాడి దరిద్రం ఇలాగే ఉంటుంది. వాడు ఎందులోకి వెళ్ళినా కలిసి రాదు, వాడే దరిద్రపు జాతకుడు అని చెప్పి ప్రభావతి అనేసరికి నువ్వు మోస్తావా ప్రభా అని చెప్పనేసరికి, ఏంట్రా బాలు ఇంత జరుగుతున్నా ఈ నాన్నకొక్క మాట కూడా చెప్పాలని అనిపించలేదా? ఈ నాన్న నీకు అంత పరాయివాడైపోయాడా? నీకు నా మీద ప్రేమ ఉందని తెలుసు, ఎంత కోపం ఉందని తెలీదురా అని చెప్పనేసరికి, నాన్న అలాని కాదు నాన్న అని చెప్పనేసరికి, మరి ఏంట్రా ప్రతి విషయంలో కూడా నాకు చెప్పేవాడివి, నీకింత అవమానం జరిగింది, కారు తీసేసుకున్నారు, ఒక కారు నా వల్ల అమ్మేశారు, నేను హాస్పిటల్లో పడుంటే ఎవ్వరూ కూడా ఒక్క రూపాయి తీసుకురాలేదు, నువ్వు నీ బ్రతుకు తెరువును అమ్మి మరీ నన్ను బాగు చేసి ఇంటికి తీసుకొచ్చావు, అలాంటిది నేను నిన్ను పట్టించుకోననుకున్నావా? నీ గురించి నాకు ఒక్క మాట కూడా చెప్పలేదు అని చెప్పనేసరికి, అది కాదు నాన్న, అసలే నీ ఆరోగ్యం బాగోలేదు కదా, ఇవన్నీ విషయాలు చెప్పి నీకు ఎక్కువ స్ట్రెస్ ఇస్తే నువ్వు ఎక్కడ బాధపడతావో అని, నీ ఆరోగ్యం ఎక్కడ మళ్ళీ ఇబ్బంది పడుతుందో అన్న ఉద్దేశంతోనే చెప్పలేదు నాన్న అని చెప్పాను. కానీ నువ్వు చాలా తప్పు చేసావురా, నాకు ఒక్క మాట చెప్పుంటే నేను చేసే మీకు ఒక్క మాట చెప్పుంటే మీరు ఏం చేసేవారు అనగానే, నోరు మూసే ప్రభా, నోరు మూసే, మనోజ్ గాడు ఖాళీగా ఇంట్లో ఎన్ని రోజులు లేడు, వీడొక్కరోజు ఒక వారం రోజులు ఇంట్లో ఉన్నందుకు నువ్వు మీ కోడలు ఇద్దరు కూడా వాడి మీద పడి చాడీలు చెప్తున్నారు అని చెప్పి వెంటనే సత్యం కాస్త ఇక్కడే ఉండరా బాలు అని చెప్పి సత్యం కాస్త పైకి వెళ్తాడు. ఈయన ఎక్కడికి వెళ్తున్నాడు అనుకుంటూ ఉండగానే ఇంటి కాగితాలు కాస్త తెస్తాడు. ఏంటి ఇంటి కాగితాలు తీసుకొస్తున్నారా ఏంటని, నోరు మూసే అన్నాను, నోరు మూసే, నువ్వు మాట్లాడడానికి వీల్లేదు. ఇదిగోరా బాలు, ఇంటి కాగితాలు తాకట్టు పెట్టి ఒక 20 లక్షల రూపాయలు తెచ్చుకుని కారు షోరూమ్ పెట్టుకో అని చెప్పనేసరికి, అది నాన్న అని చెప్పాను. కానీ అదేంటి నాన్న నేను అడిగితే డబ్బులు ఇవ్వరు, వాడికి ఎలా ఇంటి కాగితాలు ఇస్తారని కానీ, నోరు ముయ్యరా, నువ్వు నీకు 40 లక్షలు ఇచ్చాను, అందులో ఆ 20 లక్షలు వాడికే కదా ఇవ్వాలి, చెరుకో 20 లక్షలే కదా, అయినా రవిగాడిని పట్టించుకునే లేదు, నీకే కదా మొత్తం 40 లక్షలు నువ్వే తీసుకున్నావు, ఎవరికో అమ్మాయికి దొబ్బెట్టావు, దానికి నేనేం చెయ్యాలి ఒరే బాలు అని చెప్పనేసరికి, అదేం వద్దు నాన్న అనగానే, నువ్వెలా చేస్తావులే, నేనే చేస్తాను, ఏం చేయాలో అదే చేస్తానని చెప్పి వెంటనే ఇంటి కాగితాలు తీసుకుని రంగా దగ్గరికి వెళ్తాడు. రంగా దగ్గరికి వెళ్ళి జరిగిన విషయమంతా చెప్పేసరికి, ఎందుకురా ప్రతిసారి బాలుగాడికే కష్టాలు వస్తాయి అనగానే, అందుకేనేరా ఇప్పుడు ఒక కారు కొనిచ్చాననుకో మళ్ళీ క్యాబ్ డ్రైవర్గానే ఉంటాడు, ఇంట్లో ఎలాంటి విలువ ఉండదు, వాడంటూ ఒక గొప్ప స్టేజ్కి వెళ్ళాలి అంటే నేనే ఏదో ఒకటి చెయ్యాలిరా, చిన్నప్పటి నుంచి వాడి ఆలనా పాలనా నేను ఏమీ చూసింది లేదు, ఇంట్లో కడుగు పెట్టినప్పటి నుంచి కూడా వాడు కష్టపడుతూనే ఉన్నాడు, ప్రతిరోజు ఇంట్లోకి డబ్బులు ఇస్తూనే ఉన్నాడు, ఇప్పుడు డబ్బులు ఇవ్వలేదని మొత్తం ఇంట్లో వాళ్ళంతా ఆడిపోసుకుంటున్నారు, అందుకోసమని వాడి పేరు మీద ఏదో 4 కార్లు పెట్టి చిన్న షోరూమ్ పెట్టిద్దామని అనుకుంటున్నాను కానీ మంచి ఆలోచన రా అని చెప్పనేసరికి నీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా, ఇంటి కాగితాలు తాకట్టు పెట్టి డబ్బులు ఇచ్చేవాళ్ళు అనగానే ఆ తెలుసురా పద వెళ్దామని చెప్పి ఇంకా ఇంటి కాగితాలు తాకట్టు పెట్టి ఒక 30 లక్షల దాకా తీసుకొస్తాడు. దానికి తోడు కొంచెం లోన్ కూడా పెడతారు. షోరూమ్ పెట్టాలనుకుంటున్నామని చెప్పి షూరిటీగా సత్యం ఇటు రంగా కూడా సంతకాలు పెట్టి ఇంకా ఆ లోన్ కూడా తీసుకుంటారు. ఆ లోను ఈ లోన్ డబ్బులు మొత్తం అన్నీ కలిసి ఒక మంచి ప్లేస్లో షోరూమ్ అయితే స్టార్ట్ చేస్తారు. షోరూమ్ స్టార్ట్ చేసేసరికి అందులో ఒక 5 కార్లు పెట్టి బాలుని నువ్వే ఈ షోరూమ్ చూసుకోవాల్సిన బాధ్యత నీదే, సేల్స్ పెంచుకుంటావో ఏం చేసుకుంటావో నువ్వే చూసుకో అని చెప్పనేసరికి అది నాన్న వద్దని చెప్పాను కదా నాన్న అని చెప్పాను కానీ నోరు మీరా, ఎన్ని రోజులు ఎదుగు బొదుగు లేకుండా ఎలాగే ఉంటావు, నీకంటూ ఒక గొప్ప స్థాయి వద్దా ఏంటి, నిన్ను హేళన చేసిన వాళ్ళే ముక్కు మీద వేలేసుకునేటట్టు చెయ్యాలి. చదువుతో దీనికి ఏ సంబంధం లేదురా, చదువులు చదువుకున్నారు, డిగ్రీల మీద డిగ్రీలు చేసిన వాళ్ళే ఎందుకు పనికి రాకుండా జాబులు చేసుకుంటున్నారు, నీకేంట్రా నీకేం తక్కువ, నువ్వు చదువుకోపోయినా తెలివితేటలున్నాయి, కష్టపడి పని చేయాలన్నా మనస్థైర్యం ఉంది, కష్టపడి పని చేయాలనుకునే కదా ఆ పని ఈ పని చూడకుండా కారు డ్రైవ్ చేసిన నువ్వే కార్లు కడిగే ఉద్యోగంలో చేరావు. ఒక్క మాట ఇంట్లో వాళ్ళకి కానీ నీ భార్యకు కానీ చెప్పలేదు. అలాంటిది నీ కోసం నేను ఏం చేసినా తక్కువేరా. నువ్వు తప్పు చెయ్యకపోయినా తప్పు నెత్తి మీద వేసుకుని మరీ నువ్వు చిన్నప్పుడే శిక్ష అనుభవించావు. ఇంకా నువ్వు బాధపడుతూ ఉంటే నేను చూస్తూ ఉండలేనురా, నా కోసం కాదనుకో అని చెప్పనేసరికి ఇంకా తీసుకో మీ నాన్న ఇస్తున్నారు కదా తీసుకో అంటూ ప్రభావతి పక్క నుంచి చెప్పేసరికి నిన్ను నోరు మూయమని చెప్పానా ప్రభా, నోరు మూసుకుని సైలెంట్గా ఉంటే బాగుంటుందని చెప్పనేసరికి సరేనని బాలు కాస్త షోరూము ఓనర్గా ఎదుగుతాడు. అంచెలంచెలుగా తెలిసిన వాళ్ళంతా కూడా తక్కువగానే కారుకి తీసుకుని ఇంకా ఎక్కువ లాభాలు వేసుకోకుండా అన్ని షోరూముల మీద బాలు దగ్గర కారు కొంచెం తక్కువగానే వస్తున్నాయని అందరికీ మిడిల్ క్లాస్ వాళ్ళకి రీజనబుల్ రేట్లుగానే కార్లు ఇవ్వడం అది స్టార్ట్ చేస్తాడు. అలా అంచెలంచెలుగా ఎదుగుతాడు. ఆ 4 కార్లతో పెట్టిన షోరూమ్ కాస్త ఇంచుమించు 10-15 కార్లతో మొత్తం షోరూమ్ అంతా ఫిల్ అయిపోతుంది. అంత బాగా బాలు అభివృద్ధి చెందుతాడు. ఇంకా మనోజ్ సత్యం ఇచ్చిన డబ్బులు కాస్త ఆ డబ్బులు మళ్ళీ ఇచ్చేసి ఇంటి కాగితాలు తెచ్చి ఇదిగో నాన్న ఇంటి కాగితాలు ఇచ్చేసాను అనగానే చూసావరే ఆ రోజు ఇంటి కాగితాలు పెట్టి చేస్తాను అంటే వద్దని చెప్పావు, 6 నెలలు తిరిగేలోపు ఇంటి కాగితాలు మళ్ళీ నా చేతిలోకి వచ్చాయి, నువ్వు మళ్ళీ హ్యాపీగా బిజినెస్ స్టార్ట్ చేసుకున్నావు, ఇంకా నాకు ఎలాంటి భయం లేదురా, నీ చెల్లెల్ని నువ్వు చూసుకుంటావని నాకు బాధకు భయం కూడా లేదు. పెళ్లి చెయ్యాలన్నా నువ్వే చేస్తావనగానే ఏ పెళ్లి నేనే చేస్తాను నాన్న, మౌనిక పెళ్ళికి మీరు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టనవసరం లేదు, అంతా నేనే చూసుకుంటాను, ఇంటి కాగితాలు కూడా తాకట్టు పెట్టద్దు అని చెప్పనేసరికి ఇంకా ప్రభావతి ఈ అందరూ కూడా మనోజ్ వంక చూస్తారు. రోహిణి కూడా మనోజ్ వంకే చూస్తుంది. నువ్వు షోరూంలో జాయిన్ అయ్యావు, ఇప్పటికీ ఏ ఎదుగు బొదుగు లేదు. బాలు చూసావా ఎంత చక్కగా ఎదిగాడో అనగానే నాకు డబ్బులు ఇస్తే నేను చేస్తాననగానే ఇచ్చారు కదా అప్పుడు 40 లక్షలు వేరే అమ్మాయికి ఇచ్చావు కదా, ఇంకెక్కడి నుంచి తీసుకొచ్చిస్తారు నీకు మాత్రం డబ్బులు అంటూ రోహిణి కాస్త అక్కడి నుంచి వెళ్ళిపోయేసరికి ఇదేంటిది ఎలా చేసింది, ఇంకెన్ని రోజులు ఉద్యోగం లేకుండా మేనేజ్ చేయాలో ఏంటో అనుకుంటూ మనోజ్ బయటికి వెళ్తూ ఉండగా ఏంట్రా నీలో ఎదుగు బొదుగు ఉండదా ఏంటి, ఇలాగే దొంగ బతికేనా నీకెప్పుడు కూడానని చెప్పాను. కానీ అది కాదమ్మా, ఎన్ని ఉద్యోగాలు ప్రయత్నించినా కానీ అనగానే ఇచ్చి నోర్మీరా, ఉద్యోగాలు ప్రయత్నించిన ఉద్యోగాలు రాకపోవడం ఏంట్రా, నీకేమన్నా పిచ్చా ఏంటి, నిన్న కాక మొన్న వాడు షోరూమ్ పెట్టి ఎంతలా అభివృద్ధి చెందాడు, నీకు 40 లక్షలు ఇస్తే మీ నాన్న దేనికో తీసుకెళ్ళి దేని మోజులోనో దానికి మొత్తం ఇచ్చేసావు, ఇప్పుడేమో ఏమీ లేకుండా ఉద్యోగం లేదు, ఉద్యోగం పోయిందన్న విషయం నీ భార్యకి తెలిస్తే నీ పరిస్థితి ఏంటి, బాలుగాడు ఎలా అంటాడు, ఇప్పటికే బాలుగాడిని మొన్న నువ్వు అన్ని మాటలు అన్నావు, అయినా నీకు ఉద్యోగం లేదన్న విషయం తెలుసు కదరా, వాడి గురించి ఎందుకురా మాట్లాడతావు, నోరు మూసుకుని ఊరుకోవచ్చు కదా, నీకు బాగా నోటు దురద బాగా ఎక్కువైంది, ఏం చేస్తావో నాకు తెలీదు, నీకు పదే పది రోజులు సమయం ఇస్తున్నాను, నువ్వు గనక ఉద్యోగం తెచ్చుకోకపోతే నేను ఈ విషయం రోహిణికి చెప్పేస్తానని చెప్పనేసరికి వద్దమ్మా ఏదో ఒకటి ప్రయత్నిస్తానమ్మా అనగానే వెళ్ళు ప్రయత్నించు అని చెప్తుంది. చెప్పేసరికి ఇంక ఈలోపు బాలు అంచెలంచెలుగా ఎదుగుతాడు. సత్యం కూడా చాలా సంతోషపడతాడు. మీనా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. చూసావమ్మ మీనా, నీ భవిష్యత్తు ఎంత చక్కగా రూపుదిద్దానో, అందుకే ఆ రోజు వాడిని పెళ్లి చేసుకోమని నిన్నంతలా బ్రతిమాలాను, వాడి గురించి నాకు తెలుసమ్మా, ఎదుటి వాళ్ళు తన వాళ్ళు అనుకుంటే ఎంత కష్టాన్నైనా వాడు మోయడానికి భరించడానికి వెనకాడడు అని చెప్పి సత్యం అయితే అంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.